Welcome to Telugu Bhoomi news channel. Peddapalli జిల్లా పైశాచిక ఆనందం వికృత చేష్టలు చేస్తూ మహిళా కార్యదర్శుల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతూ అవమానపరుస్తున్నారని, ఈ mpo ఉంటే మేము పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహించలేమని మంథని మండల కార్యదర్శులు మూకుమ్మడిగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు. పెద్దపల్లి జిల్లా మంథని మండల mpo అరిఫ్ హుస్సేన్ గత కొంతకాలంగా కార్యదర్శుల పట్ల అమర్యాదంగా ప్రవర్తిస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని జిల్లా అదనపు కలెక్టర్ జిల్లా పంచాయతీ అధికారికి ఫిర్యాదు చేశారు. mpo హుస్సేన్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుండి మంథని మండల పంచాయతీ అధికారిగా విధులు నిర్వహిస్తున్నారు. గత సంవత్సరం నుండి మండలంలోని పంచాయతీ కార్యదర్శులందరినీ, ముఖ్యంగా మహిళా కార్యదర్శులందరినీ మానసికంగా వేధింపులకు గురిచేస్తున్నారు. మహిళా కార్యదర్శులను వారి భర్తలని గురించి కించపరుస్తూ మమ్మల్ని ఆవేదనకు గురిచేస్తున్నారని, తాను పైశాచిక ఆనందంతో వికృత చేష్టలు చేస్తూ బహుళ అర్థాలు వచ్చే విధంగా మహిళా కార్యదర్శులతో మాటలు తూటాలతో అవమానపరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యదర్శుల పని ముగిసినా కూడా రాత్రి అయ్యే వరకు ఫోన్లు చేస్తూ మానసిక వేదనకు గురి చేస్తున్నాడని, డబ్బే పరమావధిగా పనిచేస్తూ తనకు సహకరించని కార్యదర్శులను తన వెకిలి చేష్టలతో తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా మహిళా కార్యదర్శులు బయటికి చెప్పుకోలేని మాటలతో మమ్మల్ని తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నారంటూ తమ ఆవేదన వెలిబుచ్చారు.
సీజన్ నడుస్తుంది కాబట్టి ఆగమనవచ్చు బహుశా.
ఇది మనం ఏం చెప్పుకున్నాము, పని చేయమంటున్నాము.
ఇంతమంది వచ్చుడు అంటే not a joking.
వాళ్ళు ఒక అతనే సార్ మేడం, అది అడవి సోంపల్లి బాపతి సదయా ఆయన ఆయన బాపతి మొత్తం టోటల్గా అందరికీ ఎగేసుకుని తీసుకొచ్చిండు. అడవి సోంపల్లి తప్ప వేరేది ఏం లేదు.
బాబు
ఆయన సీసీ ఛార్జెస్ కొట్టమంటే కొడతలేడు.
పైకి రండి.
వీళ్ళు సీసీ ఛార్జెస్ కొట్టమంటే అసలుగా కొడతలేడు సార్.
మేము మాట్లాడతాం. ఓకే.
వాళ్ళు వర్క్.
నీ పేరు, మండల్.
మనం దాచేది ఏం లేదు.
నా పేరు వేణు, మంత్రి మండలం పంచాయతీ కార్యదర్శుల సంఘం అధ్యక్షుడిని. మా మండల పంచాయతీకారి ఆరిఫ్ హుస్సేన్, అతను గత సంవత్సరంన్నర ముందు జాయిన్ అయ్యాడు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి వెళ్ళి కార్యదర్శులందరినీ కూడా మానసికంగా ఘోరంగా ఇబ్బంది పెడుతున్నాడు, ఆవేదనకు గురి చేస్తున్నాడు. ఇక మహిళా కార్యదర్శుల విషయంలో అయితే మనం చెప్పనక్కర్లేదు. వాళ్ళను ఇండివిజువల్గా టార్గెట్ చేస్తూ కొంచెం అసభ్య పదజాలంతో వాళ్ళని బాగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మిగతా కార్యదర్శులందరినీ కూడా అతను ఒక మానసిక వేదనకు గురి చేసి అతను ఒక పైశాచిక ఆనందం పొందుతున్నాడు. రాత్రి అనేది కూడా లేదు, రాత్రి పదకొండు పన్నెండు గంటలకు కూడా మాకు ఫోన్లు చేసి మాకు టార్చర్లు పెడుతున్నారు. తన మాటని వినని సెక్రటరీ ఎవరైనా కూడా కంపల్సరీ వాళ్ళు టార్గెట్ అవుతారు. మా మండలంలో అతనికి టార్గెట్ గురి కాని సెక్రటరీ అంటూ లేడు. సో ఈ ఆ mpo నుండి మాకు విముక్తి కావాలని ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, గౌరవ జిల్లా పంచాయతీ అధికారి గారికి వినతిపత్రం ఇస్తూ మమ్మల్ని ఆ ఈ మండల పంచాయతీ అధికారి నుండి విముక్తి చేయాలని మేము వాళ్ళను వేడుకుందామని వచ్చాము. Thank you.
Okay అండి.
మెమోస్ కన్నా ముఖ్యంగా అతను ఎంతమందిని హెరాస్ చేయలేదు అంటే మైనస్ వస్తుంది. అందరినీ చేశారు. అంటే మెమోస్ ఒక అనేది ఒక ఆయుధం, ఇస్తా అనడము, ఇవ్వకుండా హెరాస్ చేయడం. అంటే అతను అతను జనరల్గా అందరు రెగ్యులర్ ఎంప్లాయీస్ లాగా అతను మేము ఇస్తా అనేది రాదు, ఇస్తా అని హెరాస్ చేసుకుంటూ అతను వాళ్ళని ఒక మూడు నాలుగు రోజులు మానసిక క్షోభ గురి చేస్తారు. వారు ఎవరైనా మంచిదే, అబ్బాయిలైనా అమ్మాయిలైనా అతీతం కాదు. అమ్మాయిలకు కొంచెం క్షోభ ఎక్కువగా ఉంటుంది, అబ్బాయిలకు కొంచెం తక్కువగా ఉంటుంది. అతని ద్వారా ఇతను ఒక వ్యక్తి గురి కాలేదు అనే వ్యక్తి లేడు, మల్టిపుల్ టైమ్స్ గురయ్యారు. సో ఇది ఇదే మా వేదన. వన్ ఇయర్ నుంచి ఓపిక పట్టి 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 ఈరోజు మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ వారు మాకు ఖచ్చితంగా సహకరిస్తారనే ఉద్దేశంతో వారికి వేడుకుందామని మేము వచ్చాము.
నా పేరు భాగ్యలక్ష్మి, మంథని మండలంలో సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మేము మంథని మండలంలోనే ఒకే జీపీలో ఐదారు సంవత్సరాల నుంచి కూడా వర్క్ చేస్తున్నాము. ఫస్ట్ నుంచి కూడా మేము చాలా స్వేచ్ఛగా, అందరూ సెక్రటరీలు కూడా చాలా పని అంటే కాన్సన్ట్రేట్గా చేసే సెక్రటరీలే ఉన్నారు. కాకపోతే one year one and half year నుంచి ఇప్పుడు ఈ mpo ఆరిఫ్ హుస్సేన్ ఎప్పుడైతే వచ్చారో మాకు ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం బాగానే ఉన్నా, ఇప్పుడు మాత్రం వ్యక్తిగతంగానైనా లేకపోతే పని విషయంలో చిన్నగా జస్ట్ ఒక ఫోన్ చేసేసి ఎక్కడున్నారో అది ఇది అనుకుంటా ఇప్పుడు ఇన్స్పెక్షన్కి వస్తున్నాను. జస్ట్ ఇప్పుడిప్పుడే ఇన్ఫర్మేషన్ లాక్కొని ఈ డిపిఓ దాకా తీసుకెళ్తా, కలెక్టర్ దాకా తీసుకెళ్తా, మెమోస్ ఇష్యూ చేస్తా అనేది వ్యక్తిగతంగా ఫోన్లలో మాట్లాడుకుంటూ చాలా టార్చర్కి గురి చేస్తున్నారు. దీనివల్ల మహిళా సెక్రటరీస్ అంతా కూడా మెంటల్గా చాలా ప్రెషర్గా ఫీల్ అవుతున్నాము. మాకు సమస్యలు ఉంటాయి ఇంటి దగ్గర నుంచి డ్రైవ్ డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటే కూడా మైండ్ అనేది వర్క్ చేయట్లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనను నిజంగా మేము బాగా ప్రెషర్కి గురవుతున్నాం కాబట్టి ఆ mpo గారిని ఇక్కడ నుంచి మండలం నుంచి తీ తీసేసి మాకు విముక్తి కలిగించి మేము స్వేచ్ఛగా పనిచేసుకునేలాగా చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం.